బనగానపల్లి పట్టణానికి చెందిన Friends Blood Group ప్రతినిధి షాషావలికి ఉత్తమ ప్రతిభ అవార్డు లభించింది. బేతంచెర్ల పట్టణంలోని అమ్మవారిశాలలో Life Yuva Netra Seva Samithi తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా special police D S P Mahaboob Basha, Dhone D S P Srinivasulu హాజరయ్యారు. అత్యవసర సమయాల్లో రక్తం అవసరమైన బాధితులకు వెంటనే స్పందించి సేవలందిస్తున్న Friends Blood Group సేవలను గుర్తించి షాషావలిని ఘనంగా సత్కరించారు. ఇప్పటివరకు ఇరవై ఐదు సార్లు రక్తదానం చేసిన షాషావలి వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా సహాయం చేసినట్లు తెలిపారు. ఈ అవార్డు ద్వారా బాధ్యత మరింత పెరిగిందని, యువత ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
అలాగే వైకుంఠ సేవా సమితి బేతంచెర్ల వారిని కూడా దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ముందే మీరు ప్లాన్ చేసుకోవాలా, స్టేజ్ మీద ఎవరెవరు రావాలని వీడికి వచ్చి.
ఛత్రపతి సంభాజీ సేవాదల్ ఆలగడ్డ వారు, వీరు కూడా బ్లడ్ క్యాంప్స్ అలాగే అనాథలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. రక్తాన్ని అందజేస్తూ ఉంటారు. Nandyal Blood Center, Blood center పేరే నంద్యాల. అచ్చు మా మిత్రుడు అచ్చు తలసేమియా పేషెంట్లకు ఉచితంగా ఎనీ టైం ఎప్పుడైనా సరే పాపం అందుబాటులో ఉండి సేవలు చేస్తూ ఉంటారు. మత సామరస్య వేదిక బేతంచెర్ల వారు, వారు కూడా మిలాదు నబీకి బ్లడ్ క్యాంప్స్ కూడా, ఆ ఫెస్టివల్ డే బ్లడ్ క్యాంప్స్ కూడా అధిక స్థాయిలో చాలా ఇన్స్పిరేషన్గా చేస్తూ ఉంటారు. అలాగే మాలాధారం ధరించిన దీక్ష ధరించినటువంటి స్వాములకు కూడా భిక్ష ఏర్పాటు చేస్తూ ఉంటారు. హ్యాట్సప్ సార్ మీకు కూడా. అలాగే అక్షయ బ్లడ్ బ్యాంక్ కర్నూలు వారిని రావాల్సిందిగా కోరుతున్నాను. అక్షయ బ్లడ్ బ్యాంక్ విజ్ఞాన సేవా సమితి రామరెడ్డి సార్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. వారు కూడా blood camps government blood bank Kurnool వారు, ఎర్రవల్లి గ్రామ సేవా సమితి.